చెప్పండి, నాన్నగారు ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడ్డ ప్రతిఫలం లభించింది, అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది మాకు కలనా నిజమా అన్నట్టుగా ఉంది ఇంకా. ఎందుకంటే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, డాడీ ఎన్ని లేని కృషి, ప్రతిరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో అణచివేతలు. ఇది మాకు సాధ్యమవుతుందా లేదా అని ప్రతిరోజు ప్రార్థించుకుంటూ, ప్రతిరోజు ఎన్నో కష్టాలు పడుకుంటూ, ఎన్నో అణచివేతలు గురి చేసుకుంటూ, నిర్బంధించిన ఎన్నో ఆటుపోట్లు ఎన్నో ఎదుర్కొని కూడా శ్రమ నమ్ముకున్న, మనందరం శ్రమ నమ్ముకున్నాం కాబట్టి ధర్మానదే ఎప్పటికైనా గెలుస్తుందనే నమ్మకంతో మనం సాధించుకున్నాం. ఎస్సీ వర్గీకరణ మనం ఎట్లా సాధించుకుంటామనే కళ నెరవేరింది. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు, ఇప్పుడు మన సంబరాలు ఈ రోజు నుంచి మొదలవుతాయి. ఇప్పటి నుంచి విజయోత్సవ ర్యాలీలాగా భారీ ఎత్తున జరుపుకుంటాం బాబు జగజీవన్ స్టాచ్యూ వరకు.
కొందరు కొందరు మాల మాల వాళ్ళు కావచ్చు, లేకపోతే మాలలోని ఉపకులాలు కొందరు వ్యతిరేకిస్తున్నారు కదా, ఇది మాకు
వాళ్ళు స్వార్థపరులు, వాళ్ళు ఎప్పటికైనా అధర్మాన్ని ఒప్పుకుంటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఆప్షన్ లేదు, వాళ్ళు చేసుకొని న్యాయమే గెలుస్తుంది కదా. అంతిమ విజయం ధర్మానిదే కదా, అంతిమ విజయం
ఓకే ఓకే అలాగే అన్న అలాగే కొంచెం బీజేపీకి సపోర్ట్ చేసడం వల్ల కొందరు వ్యతిరేకిస్తున్నారు, కొంచెం బహుజన మేధావులు, దానిపైన మీరు అభిప్రాయం ఏందన్న?
అది. వాళ్ళ సొంత నిర్ణయాలు, వాళ్ళు ఏదో ఒకటి వెనకకెళ్ళి మనకి ఏదో ఒకటి ఫ్లా ఫాల్స్ చూపించాడు, ఫాల్స్ ఎలిగేషన్స్ చాలా చేస్తుంటారు అది. కానీ నిర్ణయాలకు ప్రజలకు తెలుసు కదా.
ఎస్సీ వర్గీకరణ అయిపోయింది. manda krishna madiga గారు మెడలో నుంచి కాషాయ జెండా, కాషాయ రంగు కండ వేసుకుంటారని అంటున్నారు కొంతమంది.
అవును, సూటిగా డాడీ నూటికి నూరు శాతం అదే చెప్పిండు. ఎందుకంటే డాడీ ఇండివిజువల్గా ఉండి ఆ నల్లకండం ఏదైతే తీయకుండా ఉంటారో స్వతంత్ర గొంతులాగా అది పనికొస్తుంది. అది ఎప్పటికైనా ఏనాటికైనా డాడీ జీవితాంతం అది వేరే కండవ కప్పుకుంటే డాడీకి స్వతంత్రం ఉండదు. వాళ్ళు చెప్పు చేతులు ఉండాలి, వాళ్ళ వాళ్ళ వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. డాడీ స్వతంత్రంగా ఏ కండవ ఎప్పుడే మారలేదు, ఏ పదవులు తీసుకోలేదు కాబట్టి అందరి కోసం ముప్పై సంవత్సరాలు నిలబడ్డాడు.
కానీ ఇప్పుడు వేసుకుంటాడు అని అంటున్నారు.
వేసుకుంటారు,
అంటే ఇప్పుడు ఈ నల్లకండు ఏదైతుందో అది తీసి కాషాయం వేసుకుంటాడు అని చెప్తున్నారు.
వేసుకోరని నేనే చెప్తున్నా, నా సొంత కొడుకు నేనే చెప్తున్నా కదా వేసుకోరని. డాడీ కూడా చెప్పారు. ఇక డాడీ చెప్పిన తర్వాత నేను చెప్పిన తర్వాత మందకృష్ణ చెప్పింది
ఓకే, నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు మరి?
తెలియదు. ఇంకా విజయోత్సవాలు ఇప్పుడే ఇప్పుడే కదా మొదలవుతుంది, దీని తర్వాత మనం చూద్దాం.
ఓకే,
ఈ తీర్పుని ప్రతి ఒక్కరు ఇప్పుడు స్వాగతిస్తున్నారు. అన్ని పార్టీలు మనకి మద్దతు ఇచ్చినప్పటికీ కొన్ని పార్టీలు ఇప్పటికి ఇంకా మౌనంగా ఉన్నాయి. కానీ అన్ని పార్టీలు కానీ అన్ని ప్రతి ఒక్క వర్గాలు, అన్ని వర్గాలు, సామాజిక అందరి వర్గాలు ప్రతి ఒక్కరు దీనికి సానుకూలంగా ఉన్నారు, స్వాగతించారని మేము నమ్ముతున్నాం.
కొంతమంది మాల సోదరులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు కానీ దాన్ని చూస్తున్నారు.
వాళ్ళు ఫస్ట్ నుంచి దొబ్బుకు తిన్న చాలా చేకలు, ఫస్ట్ మొదటి నుంచి అదే చేస్తున్నారు కదా.
అంటే మాల సోదరులు అంటే మాల మేధావులు కూడా ఉన్నారు కదా,
మళ్ళీ మేధావులు కూడా స్వార్థపరులే అనుకుంటాం కదా, మేధావులు కూడా దాంట్లో స్వార్థపరులే ఉండరు.
అంటే అన్నదమ్ములు లేకున్నా మమ్మల్ని విడదీస్తారు అని చెప్తున్నారు.
వాళ్ళు వాళ్ళ అధర్మాన్ని ఎంచుకుంటారు, మనం ధర్మాన్ని గెలుస్తాను అంత అంతిమంగా మన ధర్మాన్ని గెలుస్తానని మనం మనం మొదటి నుంచి నమ్ముకుంటూ వచ్చినాం, అదే గెలిచింది కదా అంతిమంగా.
ఓకే, ఇప్పుడు ముందస్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది అన్న?
వాళ్ళు స్వార్థంగా వాళ్ళ స్వార్థం ముందస్తు అంటే ఇప్పుడే మనకి విజయం సాధించుకున్నాం. ముప్పై సంవత్సరాల కళ మొత్తానికి నెరవేరింది. ముప్పై సంవత్సరాల శ్రమ, జాతీయ సమావేశాలు అవన్నీ ఇప్పుడు ముందు ముందు ఉంటాయి కదా. ఇప్పుడు విజయోత్సవాలు ఇప్పుడే కదా డాడీ మా ఢిల్లీ నుంచి వచ్చింది. దీని తర్వాత ఈ ఫస్ట్ వారంలో నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే మీ నాన్నగారి నేతృత్వంలో రావడం ఎట్లా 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 ఫీల్ అవుతున్నారు?
అంటే ముప్పై సంవత్సరాలు మీ నాన్న ఇదే మోటును పట్టుకొని, అంటే మీ నాన్నగారి నేతృత్వంలో వచ్చింది కదా ఇది, దాన్ని ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
మేము ఇంకా ఆబ్వియస్గా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే డాడీ యొక్క కష్టం, డాడీ యొక్క శ్రమ, తను చేసిన త్యాగం, ఫ్యామిలీని వదిలిపెట్టుకొని ముప్పై సంవత్సరాలుగా తను ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుందని ఒక ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుచుకుంటూ వచ్చిండు. ఎన్ని ఎడుదొరుకులు వచ్చినా, ఎన్ని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని నిందలు వేసినా, ఎన్ని నిర్బంధాలు అణచివేతలు ఎన్ని చేసినా కూడా అంతిమంగా ధర్మం గెలుస్తుందని ఒక నమ్మకంతో ముందుకు వచ్చారు. అది గెలిచింది.
సుప్రీంకోర్టు తీర్పునివ్వడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. డా manda krishna madiga గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో కష్టాలు అనుభవించి ఆ ముప్పై సంవత్సరాల్లో మూడు సార్లు పాదయాత్రలు చేశారు, సైకిల్ యాత్రలు చేశారు. చాలా ఇంకా చాలా అంటే చాలా కష్టపడ్డాడు. ఇంకా కార్యకర్తలు కూడా చాలా సపోర్ట్తోనే ఇదంతా విజయం సాధించారు. నెక్స్ట్ అమరవీరుల త్యాగఫలం కూడా దీనికి ఇదంతా వాళ్ళ విజయమే అని అనుభవ అనుకుంటున్నాము. ఇదం ఇది రావడము బీజేపీ గవర్నమెంట్ సపోర్ట్ తోటి సుప్రీంకోర్టు తీర్పు వల్ల నరేంద్ర మోడీ గారికి మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. కార్యకర్తలకి, జడ్జిలకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదంతా డా manda krishna madiga గారు కష్టమే నేను అనుకుంటున్నాను.
అదే.
ఇంతమంది వచ్చారు ఈరోజు స్వాగతం పలకడానికి, ఎలా అనిపిస్తుంది మరి?
చాలా అంటే మేము పడ్డ కష్టాలకు అప్పుడు మీడియాలు, టీవీలు లేవు కదా! మేము పడ్డ అవన్నీ ఏం వివరించగలం? అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ.
అది
మా మా ఆడబిడ్డ ఇట్రా ఇట్రా ఇగ మా మమ్మోళ్ళంతా మాకు ఎన్నతో మా అక్క తన తమ్ముడు ఒక్క ఇగ ఒక్కతే ఆడబిడ్డ. తను మాకు మా కాపురం నిలబడాలని ఎన్నో బాధలు పడ్డది. మాతో పాటు నేను స్వయంగా ఇప్పుడు ఆమె కోసమే నేను చూసుకుంటున్నా. ఇట్లా బంధువులు, మా పెద్ద బావ అందరూ త్యాగము మాకు చాలా మాకు చాలా చాలా ఎన్నదంటూ ఉండి నడిపించిండ్రు.
అంటే చాలా నిందలు
కానీ తను మట్టికి మొక్కవోని విశ్వాసంతో ముందుకెళ్ళి ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని భరించిండంటే తను ఒక బ్యాగ్ వేసుకొని ఒక జత ఆ బ్యాగులో పెట్టుకొని మళ్ళీ ఒక బ్యా ఒక జత ఒంటి మీద పెట్టుకొని తిరిగి వచ్చిండు. నా ముగ్గురు బిడ్డలు నా దగ్గర చిన్న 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 బిడ్డలు నా బిడ్డలు. అప్పుడు నాకేం లేదు, నా దగ్గర ఏం లేదు, అయినా నా మీద వదిలిపెట్టి ఎక్కడ పెడితే అక్కడ ఉండి చాలా కష్టాలు పడ్డా. అందరు కూడా మాకు ఏదంటే అది ఆదుకొని ముందుకు నడిపించిండ్రు.
మరి అంటే ఈరోజు ఫలితం వచ్చింది, మరి ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉన్నది.
సంతోషం.
మేము అసలు ఇంకా
మేము ఊహించుకొని సంతోషం ఇచ్చిండు దేవుడు.
ఆ, తన కష్టాలు, పా- పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, రథయాత్రలు, ఆమరణ నిరాహార దీక్షలు, రథయాత్రలు,
ఏసయ్య పడ్డ కష్టాలు పడ్డాడు తమ్ముడు. సిలువల సిలువల ఎట్ట ఏలాడిండో అట్లాంటి నిందలు అపనిందలకు ఎన్నో కష్టాలకు పడ్డాడు. అటువంటి
ఎన్ని అంటే తను వచ్చేది కూడా ఇంటికి వచ్చేది కూడా మాకు తెలియదు అసలు. ఎన్ని రోజులు అసలు నేను అనుకున్నా అమ్మ ఢిల్లీకి పోయిండు, సుప్రీంకోర్టు తీర్పు వస్తుంది, వచ్చింది వచ్చింది బాగా ఆనందపడ్డాం. కానీ తను అక్కడ వచ్చినా కూడా ఇంకా పదిహేను రోజులు కూడా రాలేము మేము. ఇంకా దానికి కూడా నాకు అసలు అది ఇప్పటికే
అంటే మొన్న కూడా అవుతుంది అన్న నమ్మకం ఉందమ్మా మీకు?
అవుతుందని నమ్మకం ఉన్నది.
అందరికి ఉన్నది.
ఎట్లా అంటే ఆ, ఉన్నది.
అనుకూల తీర్పు వస్తుంది.
చ అప్పుడు కూడా ఎన్ని రోజులు ఉండి ఇప్పుడు ఇప్పుడే చూడటం మేము తనను. ఆ,
ఇప్పుడు కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి ఇప్పుడు కూడా, అంటే కొన్ని వేరే కులాల వాళ్ళు ఆరోపణలు
ఓ ఆ! అందరి కులాలు మళ్ళీ మళ్ళీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. కానీ మరి సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే తీర్పు వాళ్ళు వాళ్ళు సరైన తీర్పు ఇచ్చారు కదా! మరి ఇన్ని సంవత్సరాలు ముప్పై ఏండ్లు కదా!
అవును.
ముప్పై ఏండ్లు ఒక మోదీ గారు వచ్చి మాట్లాడడం అంటే అది మామూలు కాదు కదా!
అవును.
తనందరూ ఎవ్వరైతే తెలుసుకోకపోయినా తను తెలుసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు తను. ఆ! అందుకు అర్థం చేసుకొని ముందుకు నడిపించి తను ఇప్పుడు ఇది ఒకటి తీసుకొచ్చండి, న్యాయాన్ని తెరిపించండి మరి.
రైట్.
ఆ!
కానీ నెలల తరబడి ఎప్పుడైనా మీ ఫ్యామిలీని వదిలేసి ఆ, ఢిల్లీ చుట్టూ ఇటు హైదరాబాద్ చుట్టూ తి- తిరగడం లాంటి ఎప్పుడైనా మీ ఫ్యామిలీని మొత్తం వదిలేసి బయటకు వచ్చి దీనికోసం పోరాడినటువంటి రోజులు ఏమైనా గుర్తొస్తున్నాయి?
ఓ నెలలు కాదు సంవత్సరాలే తిరిగిండు.
ఎందుకు రావు?
ఆ.
అన్నీ మాకు అవన్నీ ఉంటాయి కదా, గుర్తులు ఉంటాయి కదా. చాలా కష్టాలు పడ్డాం. అని తను అన్నీ చుట్టేసి వచ్చి కూడా హైదరాబాద్కి వచ్చి కూడా ఇంటికి వస్తుంటే మేము ఎదురు చూసేవాళ్ళం. మళ్ళీ ఇక్కడ నుండి వేరే ట్రైన్ ఎక్కి వేరే కాడికి ఎక్కి వెళ్ళేవాడు. అప్పుడు ఎంత డిసప్పాయింట్ అయ్యేవాళ్ళమో మా పిల్లలు.
అంటే అన్ని కష్టాలు చూశారు కదా!
మేము పిల్లలు నైట్ వచ్చినా కూడా పొద్దున్న లేచేసరికి డాడీ లేడా అమ్మ అంటే వెళ్ళిండు నాన్న అని చెప్పేటోడు. ఇంకా నేనైతే నేను చాలాసార్లు నా మనసులో నేనే తనకు చెప్పుకునే బాధ కూడా నేను నేనే మాట్లాడుకునేదాన్ని, తనకు చెప్పేటి కూడా నేనే మాట్లాడుకునేదాన్ని.
అంటే అన్ని కష్టాలు
మరి పిల్లలతో ఏగడం అంటే మామూలు కాదు కదా ఒక కుటుంబంలో ఉండి కూడా.
అంటే అన్ని కష్టాలు చూసింది మీకు అంటే అన్ని కష్టాలు చూసిన మీకు ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా!
ఆ? ఆ.
ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
ఆ. చాలా ఆనందం ఉన్నది, చాలా సంతోషం ఉన్నది. ఆ. చాలా చాలా సంతోషం ఉన్నది.
Thank you.
కానీ ఇంకా బాధలు ఇంకా పెంచుతున్నారు ఇంకా జనాలు. ఇది రెండోసారి కదా మనకి ఇవ్వడం. అప్పుడు ఇచ్చారు, అప్పుడు అట్లా చేస్తారు, ఇప్పుడు కూడా ఏదో చేద్దామని చేస్తాను. కానీ న్యాయమైన తీర్పు తీర్చు తీర్చాడు కదా దేవుడు. ఆ? అని వాళ్ళు అర్థం చేసుకోవాలి ఇంకా.
Thank you.
ఆ? అన్ని న్యాయమే చేస్తాడు ఆయన. అన్యాయం ఒకరికి కావాలని ఎప్పుడు అనలేదు కదా.
అవును.
ఏ రాజకీయ నాయకులైనా ఎవరినైనా అయినా వదిలిపెట్టకుండా అడిగిండు కదా ఏది. కానీ మరి ఎందుకు తన మీద ఇంతగానో మళ్ళీ ఇప్పుడు అయినాక కూడా
అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి చేరబోతున్నారు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఎట్లా?
బీజేపీలో అంటే ఇప్పుడు అది మా తను ఇప్పుడు చెప్పాడా మరి?
అంటే ఆరోపణలు వస్తున్నాయి. అంటే మీరు ఎలా దాన్ని
అంటే ఆరోపణలు వస్తున్నాయని చెప్తున్నారు.
అవి అలాంటి ఎన్నో వచ్చినాయి మరి.
హ్మ్.
ఆ? ఇప్పుడు వర్గీకరణ ముఖ్యం మనకని వర్గీకరణ సాధించిండు.
ఆహా, ముఖ్యంగా ఇప్పుడు బీజేపీ.
ఆ?